వైసీపీలో ఆయన సీనియర్ నేత, జగన్ కేబినెట్లో ఐదేళ్లు మంత్రిగా పనిచేశారు. అలాంటి నాయకుడు సొంత పార్టీలో చిచ్చు రేపుతున్నారు. నమ్మి ఓట్లేసిన కార్యకర్తలను గాలి కొదిలేశారు. కానీ పక్క నియోజకవర్గంలో గ్రూప్ రాజకీయాలకు ఆజ్యం పోస్తున్నారాయన. సొంత పార్టీ ఎమ్మెల్యేకి కంట్లో నలుసులా మారారు. ఆయన విషయంలో అధిష్టానం వేచి చూసే ధోరణిలో ఉందట. అయితే కేడర్ మాత్రం ఆ మాజీ మంత్రిని కంట్రోల్ చేయాలని, లేదంటే నష్టం తప్పదని హెచ్చరిస్తోంది. ఇంతకీ ఎవరా మాజీ మంత్రి? ఆయన గ్రూప్ పాలిటిక్స్కు కారణాలేమిటి?
రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఓటమి తర్వాత వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడంపై దృష్టి సారించారు అధినేత జగన్మోహన్ రెడ్డి. వచ్చే ఎన్నికలే లక్ష్యంగా నేతలంతా కలిసి పనిచేయాలని, విభేదాలు పక్కన పెట్టాలని హితబోధ చేస్తున్నారు. కానీ జగన్ మాటల్ని మాజీ మంత్రి ఆదిమూలపు సురేష్ పెడచెవిన పెడుతున్నారట. అంతేకాదు, సొంత పార్టీలోనే ఆధిపత్య పోరుకు తెరలేపుతున్నారట. దీంతో ఫ్యాన్ పార్టీ క్యాడర్ ఆందోళన చెందుతోంది. ఆదిమూలం సురేష్ రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో తొలిసారి కాంగ్రెస్ ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వరుసగా రెండుసార్లు వైసీపీ నుంచి విజయం సాధించారు. గత ఎన్నికల్లో మూడోసారి వైసీపీ నుంచి పోటీ చేసి ఆయన ఓడిపోయారు. రెండు వేల పద్నాలుగులో సంతనూతలపాడు నుంచి, రెండు వేల పంతొమ్మిది ఎర్రగొండపాలెం నుంచి, రెండు వేల ఇరవై నాలుగులో కొండేపి, ఇలా ఒక్కో ఎన్నికల్లో ఒక్కో నియోజకవర్గం నుంచి ఆయన పోటీ చేశారు. గత ఎన్నికల్లో ఓటమి తర్వాత మాజీ మంత్రి సురేష్ కొండేపి నియోజకవర్గానికి మొదట్లో చుట్టపు చూపుగా వచ్చేవారు. ఈ మధ్యకాలంలో అది కూడా మానేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వైసీపీ క్యాడర్ను అనేక రకాలుగా ఇబ్బందులకు గురిచేస్తోంది. అయినా సురేష్ మాత్రం నియోజకవర్గ క్యాడర్ను పట్టించుకోవడం లేదని విమర్శలొస్తున్నాయి. ఆయన హైదరాబాద్కి పరిమితమయ్యారట. అధినేత కొండేపి నియోజకవర్గంలో పార్టీని బలోపేతం చేయాలని చెబుతున్నా ఆయన పెడచెవిన పెడుతున్నారని కార్యకర్తలు వాపోతున్నారు. గత ఎన్నికల్లో పోటీ చేసిన కొండేపి సంగతి పక్కన పెడితే ఆయన పక్క నియోజకవర్గ వ్యవహారాల్లో తలదూరుస్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైసీపీ గెలిచింది కేవలం పదకొండు ఎమ్మెల్యేలు. టీడీపీ కూటమి ప్రభంజనంలోనూ ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో వైసీపీ విజయం సాధించింది. తాటిపర్తి చంద్రశేఖర్ ఎమ్మెల్యేగా విజయం సాధించారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఆదిమూలపు సురేష్ ఆ నియోజకవర్గం నుంచి గెలిచారు. అంతేకాదు, జగన్ కేబినెట్లో ఐదేళ్ల పాటు మంత్రిగా కూడా పనిచేశారు. మంత్రిగా ఉన్న సమయంలో ఆయన సొంత నియోజకవర్గంలోనే తీవ్ర వ్యతిరేకతను మూటగట్టుకున్నారు. పార్టీలోని ఒక వర్గం ఆయన తీరును తీవ్రంగా వ్యతిరేకించింది. అందుకే ఆయన్ను కొండేపికి మార్చింది. గత ఎన్నికల్లో ఓటమి తర్వాత సురేష్ మళ్లీ తన మార్కు రాజకీయానికి తెరలేపారు. ఎర్రగొండపాలెంలో తిరిగి పాగా వేసేందుకు స్కెచ్ వేస్తున్నారు. అందులో భాగంగా సొంత పార్టీ ఎమ్మెల్యే తాటిపర్తి చంద్రశేఖర్కి వ్యతిరేకంగా ఒక వర్గాన్ని తయారు చేశారు. నియోజకవర్గంలో ఆ ఎమ్మెల్యేకి వ్యతిరేకంగా రాజకీయంగా పావులు కదుపుతున్నారు. అటు ఎమ్మెల్యే తాటిపర్తి చంద్రశేఖర్ మాత్రం ఇవేమీ పట్టించుకోవడం లేదు. ఒకవైపు మాజీ మంత్రి సురేష్ గ్రూప్ రాజకీయాలకు చెక్ పెడుతూనే నియోజకవర్గంలో పార్టీని బలోపేతం చేసే పనిలో ఉన్నారట.
మాజీ మంత్రి సురేష్కు మొదటి నుంచి ప్రకాశం జిల్లాలో సొంత పార్టీ నేతలతో విభేదాలు ఉన్నాయి. బాలినేని శ్రీనివాసరెడ్డి, ఆదిమూలపు సురేష్ వైసీపీ అధికారంలో ఉండగా జగన్ కేబినెట్లో కలిసి పనిచేశారు. అయినా ఇద్దరి మధ్య సఖ్యత లేదు. జగన్ రెండో విడత కేబినెట్లో బాలినేనికి చోటు దక్కకపోయినా సురేష్ మాత్రం మంత్రిగా కంటిన్యూ అయ్యారు. అంతేకాకుండా కడప జిల్లాకు ఇన్ఛార్జి మంత్రిగా పనిచేశారు. ఇప్పుడు అదే పెద్దల ఆశీస్సులు తనకున్నాయని ఎర్రగొండపాలెం నియోజకవర్గ రాజకీయాల్లో వేలు పెడుతున్నారట. వచ్చే ఎన్నికల్లో తానే ఇక్కడి నుంచి పోటీ చేస్తానని చెబుతున్నారట. ఇలా సొంత పార్టీ ఎమ్మెల్యేకి తలనొప్పులు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు ఆదిమూలపు సురేష్. అసెంబ్లీ ఎన్నికలకు మూడున్నరేళ్లుంది. ఎవరిని పోటీలో నిలబెట్టాలన్నది అధినేత జగన్ నిర్ణయం. కానీ ఈలోపే సురేష్ ఇలా గ్రూపుల గోలను ప్రోత్సహించడం సరికాదన్న వాదన వినిపిస్తోంది. ఏది ఏమైనా ఆదిమూలానికి కళ్లెం వేయాలని, లేదంటే నష్టం తప్పదంటున్నారు వైసీపీ కార్యకర్తలు.